ఓయ్, నీకు చిన్న బోకు అంటే తెలుసా?
ఏంటి? తెలీదు. అంటే ఏంటిది?
బేసిక్గా బోకు అంటే బూతు కదా, చిన్న బోకు అంటే మంచిది అని.
అదేందే బోకు అంటే బూతు, చిన్న బోకు అంటే అది భూతా ఇదిగా.
ఏ బూతు కాదులే, అది బూత్ అయితే కనుక వెంకటేష్ సౌందర్య గారిని ఎందుకంటారు సినిమాలో? నువ్వేమి చేశావు పాపం, నువ్వెక్కడంటింది నేరం, చిన్న బోకుమా అంటాడు. అంటే అప్పుడు ఆమె
ఆనే అది చిన్న పోకు కాదే.
చిన్న బోకేనే అది. అరే అది చిన్న, సరే అది చిన్న బోకో పెద్ద బోకో అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పారు బా.
ఏ ఇంటికాయలు చూడే.
ఏ అది నాకు నేను బాగా విన్న సాంగ్ అది, చిన్న బోకే. చిన్న బోకు అని అంటే చిన్న బుచ్చుకో.
నన్ను నిద్రలోకించి లేపుకొచ్చి కాదే
నీకు బోకు పురాణం చెప్తానా?
ఎదవ సోదంతా చెప్తుండు చిన్న బోకు.
పొద్దునే
పాటలో ఉన్న మీనింగ్ ఏదేదో చెప్తున్నావు అయ్యా.
లేదురా, చిన్న బోకు అంటే అది మంచి మాటే.
ఇది
సర్లేరా.
కదా.
బ్రిడ్జా? ఏ బ్రిడ్జ్ మనమే వేయించింది.
అబ్బా రాముడు వస్తున్నాడని.
అయ్యా మొన్న 1000 రూపాయలు కొట్టాను కదా ఆయనకు, దీనికేనమ్మా.
అవునా?
కాకపోతే మన ఇద్దరిని కూడా వచ్చి రాలేమన్నారు. మాకు ఇద్దరికి అంత సీన్ లేదు అయినా మా హైదరాబాద్లో ఇద్దరు కూలోళ్ళని పెట్టుకొని చెప్పినా.
కానీ మంచిగా చేశారు కదా.
బాగా చేశారు కదా.
నడవడానికి చాలా బాగా అనిపిస్తుంది.
ఈ బ్రిడ్జ్ కట్టించిన సైంటిస్టులు ఎవరో తెలియదు కానీ డబ్బులు ఇచ్చింది అయితే నేనే. 1000 రూపాయలు డబ్బులు కొట్టింది మొన్న దానికే రావనికి హనుమంత్ గారికి. ఏ ఈరోజు ఒక విషయం చెప్పాలబ్బా, మా వైఫ్ చాలా మంచి డ్యాన్సర్ తను.
ఏంటిది?
ఏ ఒక రీల్ తీద్దామా, నా దగ్గర వేస్తుంటుంది.
వద్దు.
ఏ సీరియస్లీ చేద్దాం.
నువ్వు చేస్తావా డ్యాన్స్?
ఏంటిది? నాకు ఒకే ఒక్క సాంగ్ వచ్చు, ఆషిక్ బానాయా.
ఏం సాంగ్?
అదైతే బాగా చేస్తారా నిజంగా, పర్ఫెక్ట్ చేస్తా, ఎట్లా చేస్తే అట్లా.
అవునా?
చూడకపోయినా చేసేస్తా మరి, సీరియస్లీ మంచిగా వస్తా ఆ సాంగ్కి డ్యాన్స్.
అబ్బా అయితే చేద్దాం.
ఇంత ఆ సాంగ్ చూసావా?
నాకు విన్నా తప్ప నుంచి చూడలేదు. అయితే చూసి ఆ డ్యాన్స్ ఎట్లుందో చూసి సేమ్ టు చేస్తున్నావు లేదో చూసి చేద్దాం.
ఒకసారి చూసిన ఫస్ట్ నువ్వు సాంగ్ చూసి తర్వాత చెప్పు చేద్దాం, సరేనా?
సరే. తంగేడు పూలను చూడగానే గుర్తొచ్చింది.
ఏం పాట?
తంగేడు పువ్వుల్లో తెలియగలను తొలి చూపుల్లో నేను నీకేమవుతాను. నాకు కోపం వస్తుంది
ఎందుకు
ఆ పొలాన్ని చూసి చూసి.
కోబ్బడాకే? సాయంత్రం 5 గంటలప్పుడు అచ్చిక బుచ్చికలు ఆడుకుందాం.
అంటే
నాకు కూడా ఏదో నాగార్జున గారు చెప్పారు,
ఏ నువ్వు సోనియా ఎలిమినేట్ అయింది చూసావా?
ప్రెగ్నెంట్ అయినా నాకు అనవసరం.
లేదు బిగ్ బాస్లో. బాయ్.
ఇప్పుడు బాగా పడతాయి కాలువలు.
అవునా? మంచిగా
ఇంకా దీనికి ఏం కాదురా, వర్షం పడకూడదు ఇంకా ఇప్పుడు.
నాకు వస్తాయి రా బుద్ధులు.
ఎందుకు?
అప్పుడేమో వర్షం పడాలంటావు, ఇప్పుడేమో వర్షం వద్దంటావు.
నీకు ఇప్పుడు కడుపు నిండా అన్నం పెట్టేటప్పుడు మళ్ళీ అన్నం కావాలనిపిస్తుందా?
కావాలనిపించదు.
మరి అట్లానే అన్నం తినకుండానే ఉంటావా? ఇది కూడా అంతే, సిచ్యువేషన్ తగ్గట్టు వర్షం పడుతుండాలా వర్షం పడకూడదు అట్లా ఉంటుంది.
ఎందుకుంటా?
కానీ ఇది మాత్రం బాగా చేసినాడు రా.
ఏ మనం కూడా అయితే ఇప్పుడు మన వంశీ అన్న నేత్ర అక్కలాగా పెద్ద ఫార్మింగ్ చేస్తున్నాం.
ఆటగాళ్ళమే. ఏంది మళ్ళీ చెప్పరా?
వంశీ అన్న నేత్ర అక్కలాగా మనం ఇంత పెద్ద ఫార్మింగ్ చేస్తాం.
విడాకులు తీసుకుంటాం.
రే నువ్వు దూరంగా ఉండి మాట్లాడకురా, దగ్గరకు వచ్చి మాట్లాడు. అదేదో ఏందిరా
ప్రదేశానికి తంగకు ఉప్పొంగినట్టు లోపల నుంచి నాకు కూడా ఇప్పుడు ఉప్పొంగుతుంది. అంటే
ఏంది బ్లడ్ పొంగొచ్చినట్టు వస్తుందా నీకు కూడా?
తంగా తెలుసా నీకు?
తెలియదు, నువ్వేగా చెప్పావు స్టోరీ.
దేవర సినిమాలో హీరోయిన్.
ఫోర్ నేను తంగలని అనుకున్నానే.
తంగలాని కాదు, తంగా అంటే ఇది దేవర మూవీలో హీరోయిన్.
ఏది? అవునా? మన కపూర్.
మన కాదు, అది ఎవరితో కూడా నాకు తెలుదు.
ఏయ్ కానీ మంచిగా ఉంది కదా, మంచిగా డాన్స్ చేసింది కదా.
ఏ బక్కగా రేపం వాపస్ వచ్చి ఏదోరా ఆవిడ ఏదో పర్ఫార్మెన్స్ చేసేసింది, 2 పేజీలు డైలాగ్ చెప్పింది అంటే ఆవిడకి ఏదో ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంది అనుకున్నా. ఆవిడ 24 గంటలు నాకు ఒక మగాడు కావాలి ఉప్పొంగియాలంటుంది ఈ సినిమా అంతా.
ఎవరు మన ఎవరు ఎన్టీఆర్ అన్న.
సూపర్ రా, అబ్బా కడుపు నిండిపోయింది అసలు. 2 టైమ్స్ చూశాను మూవీ.
అవును, అందరూ అన్న మూవీ వచ్చినప్పుడు ఇట్లా పెద్ద పెద్ద కటౌట్స్ పెట్టి పాలు పోసే.
ఏమున్నాడంటే అసలు అది ఫస్ట్ సాంగ్ ఉంటుంది ఆయుధ పూజ అని. ఏమున్నాడంటే అబ్బా అసలు అంటే అంత అందంగా నేను ఎప్పుడు చూడలే ఎన్టీఆర్ని.
అవునా?
ఏం పర్ఫార్మెన్స్ చేసినాడు అయ్యా, ప్రాణం పెట్టి తీసినాడు. అంటే ఈవెన్
నాకు అది మూవీ చూసినప్పుడు ఏమనిపించింది చెప్పాలా అంటే, చిన్న నేను చూడలేదు మూవీ ఇంకా, ఆ అవుట్ఫిట్స్ చూస్తే రంగస్థలంలో మన ఈయన కూడా వేసుకున్నాడు కదా రామ్ చరణ్.
ఆహా లుంగి అట్లా అంటే బాగుందిరా. అంటే
ఎప్పుడు వేసుకోలేడు కదా అవుట్ఫిట్ అలాంటిది. మన
అసలు ఆ ఫస్ట్ సాంగ్ ఉంటుంది ఎర్రటి సంద్రం ఎగసి పాడే, సూపర్ ఉంది.
నాకు రాయన్ మూవీలో ఉన్న సాంగ్సే నచ్చింది.
ఏ ఇది ఇంకా తోపురా. మా పొలానికి అయితే కనుక ఇట్లాంటి రూపు ఒక రేఖలు వస్తాయని నేను అయితే అనుకోలేదండి. నిజంగా అయితే చాలా సంతోషంగా ఉంది.
నేను కూడా అనుకోలేదు.
రేపు విత్తనాలు నాటించి మొన్నాడు మొక్కలు నాటించేసి నీళ్ళు కట్టుకొని అప్పుడు మా న్యాచురల్ ఫార్మింగ్ చేసేసి మా పంటలు మేమే తింటాం. అవసరమైతే ఫ్రీగా పంచి పెడతాం.
అంతే.
దా కూరగాయలు వెజ్జెస్ లేదులేండి. అంటే చాలా కుటుంబాలు దీన్నే నమ్ముకొని బతకాల. మా ఫ్యామిలీ మొత్తం
ఏ కాదే, అందరూ స్టార్ట్ చేస్తున్నారు కదా, మనం కూడా స్టార్ట్ చేసాం కాబట్టి మనం కూడా
మనం కూడా స్టార్ట్ అంటే అందరూ స్టార్ట్ చేసేది ఏంటంటే వాళ్ళు బతకడానికి, మనం స్టార్ట్ చేసేది అంటే మన ఊర్లో అందరూ బతికేయడానికి.
అది
ఎందుకంటే ఇంకా మా వాళ్ళందరూ మా బంధువులే కదండి. సో అందరికీ ఇక్కడ మేము ఆర్గానిక్ ఫామ్ అంటే ఆర్గానిక్గా ఫుడ్స్ ఇవన్నీ ఇచ్చినట్టుగా ఉంటుంది.
అవును
అట్ the same time ఏంటంటే కనుక
అవును, వాళ్ళు కూడా తిని వాళ్ళు కూడా ట్రై చేస్తారేమో మేబీ.
మేము కూడా ఏంటంటే కనుక సీడ్స్ ఇద్దాం అనుకుంటున్నా. అంటే నాటు విత్తనాలు అయితే కనుక వాళ్ళే పండించుకుంటారు కదా పాపం అందరికి. ఇప్పుడు మనం ఒక పూట కూరగాయలు పంపించామంటే ఏమవుతుంది, ఏం కావు. అదే విత్తనాలు ఇచ్చామనుకో తరతరాలకు ఉంటాయి. సో చేస్తారు, అందరు చేస్తారు.
కానీ వాళ్ళు అలా యూజ్ చేయాలి కదా.
ఇక నుంచి 5 లేయర్ మోడల్. నువ్వే ఆదర్శ రైతుగా ఎదగాలి.
అబ్బో <laughs> నేను చెప్పాను రా, నువ్వే చెప్తావు అలాంటి మాటలని.
నేత్ర కలక ఈడాకులు ఇస్తాను మాత్రం నాకు. ఏంటివి
విడాకులు ఇస్తా నువ్వేగా ఇంతకు ముందు చెప్పావు.
ఏమని నువ్వే కదా అంటే మనం కూడా వంశీ అన్న నేత్ర అసలు ఆడైంది వద్దురా.
ఫార్మింగ్ చేద్దామా అని చెప్పా నేను, అలా పెద్ద ఫార్మింగ్ అయిద్దాం అనేది కూడా అన్న అంతే.
వాళ్ళు ఫార్మింగ్ చేయరు, వాళ్ళు బిజినెస్ చేస్తారు.
అలా చేద్దారు ఇలా చేద్దారు.
నువ్వు రైతు బిడ్డవి, నువ్వు బిజినెస్ మ్యాన్ కాదు. దా నువ్వు అవసరమైతే బిగ్ బాస్ షోకు బిజినెస్ చేయకు.
నేను పోను, నేను పోను. మంచిగా అయిందే అంటే ఇంతకుముందు స్టార్టింగ్ ఎలా తిట్టడం, ఒక్కడే వెళ్ళి కూర్చోవడం, ఏడవడం అలా కదా.
అవులే అవులే. ఏడవడం.
ఇప్పుడు అందరితో కలిసిపోయి చాలా బాగా నవ్వుతూ ఎంటర్టైన్మెంట్ కూడా బాగా ఇస్తుంది.
ఒరే అంటే నేను పోయినానంటే నేను కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తా కదా.
గేమ్స్ కూడా మంచిగా ఆడుతాడు. నువ్వు వద్దులే అయ్యా పా, ఎప్పుడెప్పుడు ఏది చెప్తే అది ఇంటికి పోదామా అని చూస్తూ ఉంటావు కదా నువ్వు.
లేదు, నా జీవితంలో నేను తెలుసుకున్న అతి పెద్ద విషయం ఏంటంటే
అబ్బా ఏంటిది
అందరితో పాటు మనం కూడా పంటలు వేసుకుంటే ఈ పాటికల్లా మనం కూడా కోసుకునేటోళ్ళమే.
బా, ఎప్పుడు బుద్ధి వచ్చింది అయ్యా నీకు?
నేను నా పనులు ఉంటాయి రారా ఎక్కువ.
నాకు అర్థం కాని ఏంటంటే మా ఆయన అన్ని పనులు నెత్తి మీద పెట్టుకుంటాడు, కానీ అది సగం సగంలో ఆగిపోతాయి. ఆపేతాడు వాడే. ఆ పని చూసుకోలేక ఈ పని చూసుకోలేక అన్నీ మేనేజ్.
ఇది మనది
అది పక్కూరోళ్ళదా
లేదురా, అంటే ఇది ఓన్లీ మన ఇంటి నిమిత్తంలో నాటుకునేటివి.
అంటే
అంటే మేబీ ఇక్కడ కొన్ని కొన్ని తక్కువ అంటే ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
అక్కడ
అంటే అక్కడ ఓన్లీ కొన్ని మాత్రమే, పపాయ, అరటి లైక్ ఇట్లా కొన్ని మాత్రమే ఉంటాయి.
మునగ, పపాయ,
బట్ ఇక్కడ ఏంటంటే మన ఇంట్లో కావాల్సినవి పక్కింటి వాళ్ళకి కూడా కావాల్సినట్టు కూడా వేస్తాం ఇక్కడే.
కూరగాయలన్నీ. ఓకే, అని అక్కడ అది పోయిందా?
కానీ గడ్డి ఎక్కువ ఉందిరా. ఏది సద్దా అదంతా పోయింది.
ఊరే నేను సద్ద గురించి కూర్చున్నా.
ఆ పక్షుల కోసం అయితే మేము సద్దలు చల్లామండి. అస్సలు ఎన్ని తింటున్నాయంటే రోజు వచ్చి మొత్తం అయిపోయినది కూడా.
తిన్నాయి అయిపోయినాయి కూడా.
ఈసారి నెక్స్ట్ బ్యాక్ సైడ్ చేద్దాం.
అవును అదంతా అవును.
మళ్ళీ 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 గడ్డి వచ్చేసింది చూడు.
ఇదిగో రాయలు కింద ఉన్నాయి.
ఇద్దరం అన్యోన్యంగా నడవాలంటే ఇట నువ్వు నేను వేరైనా మన నీడలో ఒకటే అన్నట్టు ఇటు ఉంటుంది అట. చూసినా ఎటు
మనం ఇద్దరం ఒక్కలాగానే నడుతున్నాం కాబట్టి మన నీడలు ఒకటిగా నడుతున్నాయిరా.
నీ
నాకు అర్థం కాని ఏంటిదంటే మీ దగ్గర ఇంత ఇంత పెద్ద వంకాయలు ఉంటాయి, ఎందుకు అట్లా?
అవి పోలూరు వంకాయలు రా, గుత్తి వంకాయ ఫేమస్ అవి, పోలూరు వంకాయ.
నేను ఎప్పుడు అలాంటి వంకాయలు చూడలేదు.
అవునా, మీకు ఎట్లాంటి వంకాయలు దొరుకుతాయి?
చిట్కింత ఇంత వంకాయలు.
నీ నీడ నా నీడ మాట్లాడుకుంటున్నట్టుగా ఉంది కదా. ఏం చేస్తున్నా? చేతబడి చేసిన అలా పెడతాను శుద్ర పూజలు.
అవ్వా ఓం బగ బొగే అని చేయమంటావా?
అరే నిజంగా ఏందిరమ్మా చెయ్యి. నేను సాలు కొట్టించేసి విత్తనాలు నాటిచ్చేసి చిట్టు వచ్చినాడు నిన్న, నీళ్ళు కడతా అన్నాడు.
అబ్బా హ్యాపీ, ఫుల్ హ్యాపీ.
హ్యాపీయే నిజంగా, ఎందుకంటే నాకు కుదరదండి స్టాక్ మార్కెట్ ఇది ఉంటాయి కదా,
అది చూసుకోవాలి, ఇటు ఏదైనా వీడియోస్ చేయాలి, నేను పిలిచినప్పుడు రావాలి.
వాటర్ పట్టుకో. సో ఇవన్నీ కష్టం కాబట్టి నిన్న చిట్టు వచ్చినాడు, వచ్చి నాటుదాన్లే నీళ్ళు కడతా.
అదే చెప్తుంది, అలాగే తగ్గట్టు పెట్టుకోవాలి
తలకు తగ్గట్టుగా పెట్టుకోవాలనా? నువ్వేమెందుకు మరి ఎక్కువ పెట్టుకున్నావు?
పనులు. పనులు నేను అంది ఏంటిదో తెలియకుండానే ఎట్లా అంటున్నావే నువ్వు?
సరే సర్లే రాంగరా. ఓ రాయా
నీ నడవత్తలేదు.
నడవత్తాలేదు, ఎత్తకమంటా ఏంటి?
నువ్వు ఎత్తుకొని నన్ను కింద ఎత్తాయి, అప్పుడు నా నడుము విరిగిపోయింది.
ఏయ్ అట్లా నాకే నిన్న 20-30 సార్లు ఎత్తుకుంటా ఇప్పటికి.
అబ్బా సర్తా.
కానీ నువ్వే నన్ను ఒక్కసారి కూడా ఎత్తుకోలే.
బర్రెకి బర్రె నువ్వు ఉంటే నేను ఎట్లా ఎత్తుకోవాలి నిన్ను?
ఏంటి 70 కిలోలు కూడా ఎత్తలేవా?
ఒరే 70 కేజీలు ఎత్తలేవా అంటే ఏంట్రా?
చాలామంది హీరోయిన్లు హీరోయిన్ ఎత్తుకొని పోతుంటారు.
అది జస్ట్ ఇట్లా ఇట్లా ఎత్తుతారు అంతే. నువ్వు కూడా ఒక చైర్ మీద నిలబడు, నేను ఇట్లా ఎత్తుకుంటాను. అంటే నేను మళ్ళీ నీ హైట్ కాదు కదా.
కాటుక కళ్ళను చూస్తే పొద్దున్నే పోతుంది మది పోతుంది.
శాంతంగా నిద్రపోయేదాన్ని లేపుకొచ్చి ఏంద్రా నాకు ఈ తంటాలు. అవా.